గోపి గారు
సార్ వాడు చేస్తా ఉన్నాడు, నాకు గొర్రెగా డౌట్ గా ఉంది.
పర్లేదు, మాకేం పర్లేదు, ఎవరైనా పర్లేదు, ఆడైనా పర్లేదు, ఏదైనా పర్లేదు. మనం సబ్స్క్రైబర్ కస్టమర్లను ఇబ్బంది పెట్టకూడదు కదండి.
The person you are speaking with has put your call on hold. Please stay on the line.
Hello
Hello, ఎవరు?
Hello,
hello, ఎవరు?
మీరెవరు? ఇందాక గోపి గారికి ఫోన్ చేసినట్టున్నారు.
ఖచ్చితంగా ఫోన్ చేస్తానండి.
హలో
అయ్యో, గోపి గారు నాకు ఇష్టం.
హలో,
గోపి గారు హలో.
గట్టిగా మాట్లాడు, కొద్దిగా వినపట్లేదు.
నీకు వినపడకపోతే నువ్వు చెవులలో ఏమైనా పెట్టుకో, ఏమైనా పెట్టుకో, చెవులలో మాట్లాడు.
అరే నంజోడక నాకు వినపట్లేదు చెప్పండి, అర్థం కావట్లేదు. గట్టిగా మాట్లాడి, సుల్లిగా గట్టిగా మాట్లాడి, వినపట్లేదే. ఏం నాటకాలు దిగుతున్నావా? గట్టిగా చెవిలో పెట్టుకో, లవడా పెట్టుకోవటం ఎందుకు పెడాలి? ఏమో పూకులో పెడాలి నంజోడక. మంచిగా మాట్లాడు, మంచిగా మాట్లాడు, మర్యాద కూడా మరి. నువ్వేం చెప్పాలనుకున్నావు అది చెప్పు నాకు. సొల్లు కావాలి చెప్పకు. నువ్వు ఫోన్ చేసావు, తిరిగి అంతవరకు మాట్లాడు.
ఒరే రికార్డ్
వినపట్లేదు, గట్టిగా మాట్లాడు. ఏం నోట్లో ఏం నువ్వు పెట్టుకున్నా? నోట్లో ఏమన్నా ఎరుపుకు మాటలు మాట్లాడుతావు?
ఒరే
ఎరుపుగా నోట్లో నువ్వే పెట్టుకున్నారా?
రికార్డ్ అయితే
గట్టిగా మాట్లాడతా, సుల్లిగా గట్టిగా మాట్లాడు.
ఈ లంజోడికి ఎవరు? ఈ లంజోడికి ఎవరు?
అరే నంజోడక నువ్వే ఎవరా? నంజోడక నాకు ఫోన్ చేసి ఆయన కొడక నువ్వు ఫోన్ చేసి అన్నాడు కదా.
మాట్లాడుతున్నా మాట్లాడుతున్న లంజోడికి
నంజోడక నువ్వెవర్రా సుల్లిగా? గట్టిగా గట్టిగా మాట్లాడతా, సుల్లిగా టాపిక్ లో అని చెప్పాడు. నాకు మా నాటకాలు తిరుగుతా నంజోడక. నీకేం కావాలో చెప్పు నాకు, సొల్లు కావాలి చెప్పకు నువ్వు నా దగ్గర.
నాకేమొద్దు, నీకేం కావాలి చెప్పు.
సొల్లు కవులు చెప్పకుండా ఏం కావాలో చెప్పు, ఏం మాట్లాడదాం అనుకున్నా చెప్పు.
నేను ఇస్తారా? నేను ఇస్తారా నీకు? నేను ఇస్తాను నీకు. ఏం కావాలి చెప్పు.
చెప్పరా, ఏం చెప్తావు చెప్పరా, ఏం చెప్తావో చెప్పరా.
చెప్పడం ఏందిరా లంజవడక?
అరే నంజోడక నువ్వు చెప్పరా, ఏం చెప్పాలనుకున్నావు?
అరే లంజవడక,
బేవర్స్ నంజోడక, పని పాటలేదు నా కొడక, ఏం చెప్పాలనుకుంటున్నావు నువ్వు నంజోడక?
నీ అమ్మ, నీ అమ్మ ఆకులు, నీ అమ్మ ఆకులు, నీ అమ్మ ఆకులు, నీ అమ్మ ఆకులు.
నీ అమ్మ పాలు పువ్వుల ఆ మొట్ట నంజోడక, నీ అమ్మ నిజంగా ఏంటా నువ్వు చెప్పేది? నీ అమ్మ పువ్వుగా ఏం చెప్పాలి నువ్వు?
గోపి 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 గోపి.
ఏంటా నువ్వు చెప్పేది? బేవర్స్ నా కొడక, నీకంటే ఎక్కువ వచ్చాడు నాకు మాట్లాడడం. నేను గట్టిగా మాట్లాడడం వినిపించట్లేదు అన్నా. నంజోడక డ్రామాలు దిగుతావరా నా కొడక? డ్రామాలు ఎవరి దగ్గర చెప్తారో దిగుతారా నువ్వు? నీకేం నచ్చలేదో నాకు చెప్పు.
డ్రామాలేంటమ్మా? డ్రామా
ఏం చెప్పాలనుకున్నావు అది చెప్పరా సుల్లిగా. ఏదో సొల్లు చెప్పక నా దగ్గర సొల్లు కావాలి చెప్తే దిగుతా నంజోడక అనుకున్నామేమో.
డ్రామాలేంటమ్మా? డ్రామా
బేవర్స్ నా కొడక, నీ అమ్మ తలకాయ పడతా నంజోడక, నీ క్రిస్టియన్స్ నా కొడక, నీ అమ్మ క్రిస్టియన్స్ పూకులా మొట్ట నంజోడక, నీ అమ్మ పూకులా మొట్ట.
నీ అమ్మ ఆకులు డ్రామా.
మెల్లిగా గట్టిగా మాట్లాడరా, వినపడలే నంజోడక నీకు? ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఒరే,
గట్టిగా మాట్లాడిన నంజోడక అని చెప్పి మర్యాదగా చెప్పా, వినపడడం లేదు, గట్టిగా మాట్లాడరా అన్న. ఏం ఎక్కువ మాట్లాడుతున్నారా? ఎక్కువ మాట్లాడి తలకాయ తీస్తా నంజోడక అనుకుంటున్నావేమో. ఏదైనా మాట్లాడాలంటే ముందు సబ్జెక్ట్ ఏంటో మాట్లాడు ముందు. నువ్వు క్రిస్టియన్ హిందువా చెప్పు నాకు ముందు. నువ్వు క్రిస్టియన్ నా కొడుకువా హిందువా చెప్పరా ఫస్ట్.
నేను క్రిస్టియన్, నేను క్రిస్టియన్, క్రిస్టియన్ నా కొడుకు కాదు, హిందూ నా కొడుకుని అస్సలు కాదు.
ఏంట్రా చెప్పేది? సరిగ్గా వినపట్లేదు చెప్పరా. సరిగ్గా వినపట్లేదు, సరిగ్గా చెప్పు.
ఓయ్ ఓయ్ ఓయ్,
చెప్పు చెప్పు సరిగ్గా చెప్పు.
ఇక్కడున్నది కేవలం మనిషి మాత్రమే.
ఏంటి?
ఇక్కడ ఉన్నది కేవలం మనిషి మాత్రమే.
అది ఈ నంజా ఈడు క్యాన్సర్ పేషెంట్ అనుకుంటా అంటే మాట సరిగ్గా రావట్లేదు.
ఇక్కడ ఉన్నది మనిషిరా.
ఈడు క్యాన్సర్ వచ్చింది, గొంతు క్యాన్సర్ వచ్చినట్టు మాట సరిగ్గా రావట్లేదు నా కొడుకుకి.
ఇక్కడ ఉన్నది మనిషి మాత్రమే, మనిషి మాత్రమే, మనిషిరా. నువ్వు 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 పైశాచికానికి పుట్టి ఆ తర్వాత పైశాచికానికి కొడుకు నువ్వు.
ఏంట్రా? ఎవర్రా పైశాచకం? ఎవర్రా పైశాచకత్వం చేసేది? ఎవరు చేసే పైశాచకత్వం?
నువ్వురా, నువ్వురా.
రామాలయం, రామప్ప దేవాలయంలోకి వెళ్ళి పందులు తిన్నట్టు తిన్నారు చికెన్లు మటన్లు.
అరే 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 తిట్టావు.
వాళ్ళ దగ్గర పైశాచకత్వం కాదారా? చికెన్లు మటన్లు తింటే పైశాచకత్వం కాదారా? శివాలయం గుళ్ళు గోడ కూలగొట్టారు, అది పైశాచకత్వం కాదారా? ఎరుపుగా వాళ్ళు చేసింది ఏంట్రా? మేం చేసింది అత్తగా నచ్చకపోవడానికి సుల్లిగా నీకు. వాళ్ళు ఏం చేశారా? వాళ్ళు చేసింది నచ్చిందారా నీకు?
ఏ ఏం మాట్లాడుతున్నావు అన్నా?
మేం చేసింది. హలో,
హలో ఏంటన్నా చెప్పన్నా?
చెప్పు చెప్పు, ఏంటి ఎవరి ప్రాబ్లం ఏంటి చెప్పు తమ్ముడు, చెప్పు. అన్న అంటే తమ్ముడు అంట, యారా అంటే ఒరే అంట, అది నా మెంటాలిటీ.
కాదా,
చెప్పు, నువ్వేం కావాలి చెప్పు.
నేను అలానే మాట్లాడతా.
నిద్రపోకుండా మాట్లాడుకో.
కాదు
ఏది నువ్వు కరెక్ట్ గా మాట్లాడేది. నువ్వు గంట కూడా మాట్లాడతాను ఎట్లా తమ్ముడు? మాకు పనులు ఉంటాయి కదా.
కాదు,
చెప్తా.
అసలు నాతో ఎందుకు గొడవ పడాలి?
నీతో నేను గొడవ పడాలనే ఉద్దేశం నాకు లేదు తమ్ముడు.
నువ్వెవరివి?
నువ్వు నాకు వినపడం లేదు, కొంచెం గట్టిగా మాట్లాడు అన్నాను.
ఆ, అయితే అయితే
నువ్వేమో ఏమేమో మాట్లాడుతున్నావు, అది నాకు కోపం వస్తుంది. ఎందుకంటే అవతల వాళ్ళు మేము ఫేస్ చేసే వాళ్ళతో మాట్లాడి మాట్లాడి బీపీ పెరిగిపోతూ ఉంటది.
క్రిస్టియనా నువ్వు? క్రిస్టియనా లేకపోతే హిందువా?
ఎవరు? నేను క్రిస్టియన్ కాదు తమ్ముడు, క్రిస్టియన్స్ వాళ్ళ భర్తం పట్టేవాడు నేను క్రిస్టియన్ కాదు. నువ్వు క్రిస్టియనా హిందువా?
సార్ మీరా సార్? ఆహా, ఇంకా
నువ్వు చెప్పు, నువ్వు క్రిస్టియనా హిందువా?
సార్ నేను
నువ్వు చెప్తా, నువ్వు హిందువా క్రిస్టియనా చెప్పమ్మా.
నేను మళ్ళా హిందూ అని అంటే మరి మళ్ళా కాల్ కట్ చేయొద్దు, ఆ తర్వాత పెట్టేయద్దు.
లేదు, నువ్వు హిందూ అయితే మా వాడి వాటి అని అనుకుంటాను, క్రిస్టియన్ అయితే పోయి సబ్జెక్ట్ మాట్లాడతాను. నేను అటు అవను, నేను ఇటు అవను.
ఆ, సార్
నేను ఎప్పుడూ కూడా ఇటు పడితే అటే ఉంటాను, ఏం పర్లేదు. నేను క్రిస్టియన్ అయితే కాదు, నువ్వు హిందువా క్రిస్టియన్ చెప్పు, నాకు క్లారిటీ ఇచ్చేసేయి.
సార్ నేను నేను రామ భక్తుడిని సార్.
చెప్పు.
నేను call
నువ్వా? Congratulation, super.
Cut చేస్తే కనుక నేను మళ్ళా పిక్చర్లు ఇస్తున్నా.
నాకు అంతే తమ్ముడు, నువ్వు రామభక్తుడు అని చెప్పిన తర్వాత ఏసు లంజా కొడుకు మీరు లంజా అనకపోతే నాకు పిచ్చి తెచ్చిపోతాయి, బీ పెరిగిపోతాయి.
ఏసు లంజ కొడుకు, ఓకేనా?
మేరీ లంజా.
మేరీ లంజ కూడా, మేరీ లంజ కూడా.
ఓ సూపర్ తమ్ముడు, ఇప్పుడు నచ్చావు నువ్వు, రామభక్తుడు నేను ఒప్పుకుంటాను తమ్ముడు. చెప్పు ఇప్పుడు.
సార్ రాముని మాత్రం ఎవరు ఏమన్నారు, మీరు తగిన చర్యలు తీసుకోవాలి.
ఓకే.
ఇది నెపం, నీ మీద నెపం.
ఇది నీ మీద మాత్రమే లెక్క, ఇది గుర్తుపెట్టుకో. ఇది నీ మీద మాత్రమే లెక్క. ఎందుకు లెక్క? రామ భక్తులు నేను కూడా రాముడి మీద నెపం వేశారు, రాముడి మీద నెపం వేశారు.
ఓకే.
ఆ తర్వాత రామ భక్తి ఈ రోజున బయటకు వచ్చింది అని అంటే తెలంగాణ వచ్చేసింది కాంగ్రెస్, ఆ తర్వాత రేపు పొద్దున కాంగ్రెస్ రాదా, ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ లో ఎట్లాగూ క్రైస్తవ సమాజమే, ఇంకా ఏంటి మనం బతికేది అని అంటున్నా. పొలిటికల్ గా నువ్వేమైనా చేస్తావా?
పొలిటికల్ రాజకీయాలు నాకు సంబంధం లేదు తమ్ముడు. నేను ధర్మం కోసం చేస్తాను, పొలిటికల్ కి నాకు సంబంధం లేదు, రాజకీయాలు నాకు సంబంధం లేదు. ఎందుకంటే డిపార్ట్మెంట్ చేసే పనులు డిపార్ట్మెంట్ చేయాలి, మున్సిపాల్ చేసే పనులు మున్సిపాల్ చేయాలి.
అయితే ఇస్లాం నాశనం అయిపోదామా? అయితే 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 ఇస్లాం నాశనం అయిపోదామా? ఒకటి ఇస్లాం నాశనం అయిపోదామా?
ఏంటిది?
ఇస్లాం నాశనం అయిపోదామా?
ఎవరు ఇప్పుడు నాకు ఎటువంటి అధికారాలు లేవు కదా.
నాశనం అయిపోదాం మనమే
ఇప్పుడు గవర్నమెంట్ వాళ్ళు నాకు ఏ అధికారాలు ఇస్తే నేను నువ్వు అన్నట్టుగా నేను చేసేవాడిని. కానీ నాకు గవర్నమెంట్ అధికారం ఇవ్వదే. నీకు ఇచ్చిందా పోనీ?
సార్. మీరు ఒకవేళ యూట్యూబ్ లో ఇష్టం వచ్చినట్టు చెప్తున్నారు.
నీకేమైనా ఇచ్చిందా అధికారం?
నేను పొద్దు పొద్దునే పొద్దు పొద్దునే పొద్దు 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 పొద్దున్నే
యూట్యూబ్ లో మేము మాట్లాడేది గవర్నమెంట్ కోసం మాట్లాడలేదు కదా. గవర్నమెంట్ కోసం నేను మాట్లాడలేదు, రాజకీయాల కోసం నేను మాట్లాడలేదు. నేను యూట్యూబ్ లో మాట్లాడేది ఏం మాట్లాడతాం మీకు తెలుసు, తెలుసా తెలీదా?
తెలుసు సార్.
మరి అది
ఏసలంజా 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 అని అంటే ఏసు కొడుకు, ఆ తర్వాత మరి లంజా అని అంటే మనం బాధపడతాం. మనం కదా కావాల్సింది ఇందులో, మనం కదా కావాల్సింది హిందువులు.
ఎందుకు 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 అవుతారు? ఇప్పుడు గట్టి గత్యంతరం లేక దాంట్లోకి వెళ్ళి బ్రిటిష్ నంజాగురుకులు మతాలు నమ్ముకున్న వెధవలకి సిగ్గుండాలి, మనకు కాదు.
గతి గత్యంతరం ఏంటి? గతి గత్యంతరం ఏంటి అమ్మా?
మనం నిజాలు చెప్తున్నాం, అబద్ధాలు చెప్పి మనం మతాలు మాట్లాడుతున్నాం, నిజాలు చెప్తున్నాం మనం.
Sir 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 చాలా సార్, చాలా సార్, తప్పులు అయిపోయినాయి సార్.
నువ్వు నీ ఆవేశమే నాకేం అర్థం కావట్లేదు. నువ్వు మాట్లాడేది కొంచెం చాలా ప్రెస్టేషన్ లో ఉన్నట్టున్నా, ప్రెస్టేషన్ తగ్గించుకొని మాట్లాడు.
ఆవేశం ఉంది చాలా. ఆహా, చాలా ఎప్పుడైనా ఫ్రస్ట్రేషన్ లోనే ఉంటా, ఎప్పుడైనా కానీ ఫ్రస్ట్రేషన్ లోనే ఉంటా.
ఆహా, అవసరం లేదు. అప్పుడు నీ ప్రెస్టేషన్ తో నాకు పని లేదు, తగ్గించుకొని మాట్లాడు. నీ ప్రెస్టేషన్ నాకు అవసరం లేదు. నువ్వు ఏదైనా చెప్పాలి అనుకుంటే అన్నా ఇది అని చెప్పు, అది నేను వింటాను అంతవరకే.
సరే
కానీ పనికిరాని టైం వేస్ట్ మాటలు కాదు కదా మనకు కావాల్సింది.
అన్న
నువ్వు రామభక్తుడు అన్నావు కాబట్టి నేను సరే మనవాడు అని చెప్పి మాట్లాడుతున్నాను.
అన్న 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 అన్న
చెప్పన్నా, చెప్తాముడు.
అన్న కాదన్నా మనకు కావాల్సిందే అన్న.
తమ్ముడు నువ్వు గారంగా మాట్లాడుతున్నా నా దగ్గర 5 స్టార్ చాక్లెట్ నీకు ఇవ్వలేను తమ్ముడు. నువ్వు గారంగా మాట్లాడుతున్నా నా దగ్గర, నువ్వు మామూలుగా మాట్లాడు. నేను 5 స్టార్ చాక్లెట్ డైరీ మిల్క్ కొని నీకు ఇవ్వలేను కదా నువ్వు గారంగా మాట్లాడితే. ఏదైనా ఉంటే face to face to hand to hand మాట్లాడు అంతే. అంతేకాని ఏది గారంగా మాట్లాడితే నేను ఏం చేయాలి చెప్పు? నేను ఎత్తుకుని ఆడించమంటావా నన్ను ఏమన్నా తమ్ముడు?
రాముడికి లక్ష్మణుడు తోడు, రాముడికి లక్ష్మణుడు తోడు.
పోనీ నాకు నువ్వు తోడు అనుకుంటాలే, నువ్వు లక్ష్మణుడు లాంటి వాడివే, నేను రాముడు లాంటి వాడిని, కానీ ఏం కాదు, ఏమైపోయింది ఇందులో?
ఈ లక్ష్మణులు
అదే కొంచెం మా తమ్ముడు కొంచెం ఫోన్ దగ్గరగా పెట్టుకుని మాట్లాడు, లేదంటే ఎట్లా మరి చెప్పు ఇలాగా.
లక్ష్మణులు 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 అన్న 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 వినబడుతుందా? లక్ష్మణులు తగ్గిపోతున్నారు అన్నారు.
ఏం తమ్ముడు?
లక్ష్మణులు ఇక ఉండరు.
లక్ష్మణుడు
లక్ష్మణుడు లక్ష్మణ దేవి లక్ష్మణుడు ఇక ఉండడు, ఇక ఉండడు.
ఏ ఆత్మహత్య చేసుకుంటున్నావు ఏంటి తమ్ముడు? తమ్ముడు ఆత్మహత్య చేసుకుంటున్నావు ఏంటి నువ్వు? లక్ష్మణుడు ఇంకొన్నాడు అంటున్నావు ఏం తమ్ముడు?
పిచ్చానా నీకేమన్నా? నేనేమన్నా ఆత్మహత్య చేసుకునే రకంగా అనిపిస్తున్నాను.
ఏమో లక్ష్మణుడు ఇంకొండడు, లక్ష్మణుడు ఇంకొండడు అంటే ఒకవేళ నువ్వు ఆత్మహత్య చేసుకుంటున్నావు, నువ్వు లక్ష్మణుడు నేను రాముడు అన్నాను కదా, నువ్వే లక్ష్మణులాగా ఆత్మహత్య చేసుకుంటావు ఏంటో నువ్వు అని అనుకుంటున్నాను.
అదే రకంగా నువ్వు రాముడిలాగా నిలబడాలి అని అంటే నువ్వు రాముడిలాగా నిలబడాలి. వెనకాల లక్ష్మణుడు ఎంతో మంది ఉంటారు.
నేను రాముళ్ళ నిలబడట కుదరదు తమ్ముడు, ఎందుకంటే ఆయన విల్లు పట్టుకున్నాడు, కిరీటం పెట్టుకున్నాడు, ఆభరణాలు వేసుకున్నాడు. ఆయనలా నేను నిలబడలేను తమ్ముడు, ధర్మంగా నిలబడతాను అంతేకాని ఆయనలా నేను నిలబడతాను తమ్ముడు. ఏం మాట్లాడుతున్నావు నాకు అర్థం కావట్లా.
నరసింహ గారు ఈడెవడో పిచ్చోడండి, ఈడు పిచ్చోడండి ఈడు.
పిచ్చోడు పెట్టాను, పిచ్చోడు అండి వాడు, పిచ్చోడు అర్థమైపోయింది నాకు.
ఒరే ఒరే బాబు, ఎందుకురా మా టైం తింటావు నువ్వు?
సైడ్ పెట్టాను. రాములా నేను నిలబడలేను, నేను రాములా నిలబడాలట.
ఏం పేరు నీ పేరేంట్రా బాబు, నీ పేరేంటి? ఏం మాట్లాడుతున్నావురా? మైండ్ ఉందా దొబ్బిందా నీకు? అదే ఏ సబ్జెక్ట్ ఎందుకు ఫోన్ చేసినావు మాకు? ఏరా
అయిపోయింది అది, వాడు వేస్ట్.
అరే మాట్లాడట్లా ఎరుపుగ్గాడు. అరే నీకేం కావాలి ఎందుకు? ఒరే ఎవడ్రా నీకేం కావాలి? నాకు ఎందుకు కాల్ చేసిన? 10 సార్లు కాల్ చేసిన, ఏం కావాలి నీకు?
మీరేదో మంచి చేస్తారు అని
రాముడిలాగా నిలబడేది ఏందిరా ఎరుపుగా? ఏం మాట్లాడుతున్నావు? రాముడిలాగా కృష్ణుడిలాగా నిలబడేది ఏంది?
ఏమో మరి.
ఇక్కడ ఏసులాగా నిలబడాల, సిలువు పట్టించుకొని నిలబడాలి మేము. రాముడు విల్లు పట్టుకొని నిలబడతాడు, మమ్మల్ని నిలబడమంటావా ఏంది రాముడిలాగా? ఎరా నీకు మతి ఉందా పోయిందా?
ఖచ్చితంగా మీరు మాత్రమే.
ఏం చేస్తావు నువ్వు? అరే పెద్దగా మాట్లాడరా స్వామి, ఏం చేస్తావు నువ్వు? పని ఏమైనా చేస్తావా లేకపోతే ఇదే ఫోన్లు చేసి అందరినీ ఇసుక దెంగిస్తుంటావా? అరే బాబు
నిజమా అబద్ధమా? నిజమా అబద్ధమా? మీరు నిల్చుంది నిజమా అబద్ధమా?
కాదు, ఇప్పుడు ఎర్రగడ్డ నుంచి మాట్లాడుతున్నావా చెప్పు నాకు కరెక్ట్ గా. ఎర్రగడ్డ మెంటల్ హాస్పిటలేనా ఇది? ఇంక వేరే ఊరు ఎక్కడైనా ఉన్నావా? ఒరే బాబు
సరే సార్.
కట్ చేశాను గోపి గారు, వేస్ట్
వేస్ట్ గాడండి ఎవరు ఎరుపుగాడు
కట్ చేశాను, వేస్ట్ గాడు.
సార్ వేస్ట్.
ఆడు మాట్లాడుతున్నా.
అవునవును, వేస్ట్ టైం పాస్ గాడు. ఇదేదో పిచ్చోలా ఉన్నాడు, ఎలాగైతే వచ్చాడు, పెట్టేశాను. వేస్ట్ వీడితో మన టైం వేస్ట్.
వీళ్ళు మనకే దొరుకుతారు సార్. ఎరుపుకు నాకు కట్టేయాలండి, కట్టేయాడు.
మనకి చాలా పనులు ఉంటాయి. అది కూడా రాముడు
అమ్మ
లక్ష్మణుడు బతకడా, చచ్చిపోతావు ఏంటంటే లక్ష్మణుడు నువ్వు లక్ష్మణుడిని రాముడు అనుకుంటా అంటే లక్ష్మణుడికి బతకడు అన్నాడు. బతకడంటే కానీ చచ్చిపోతావు ఏంటి, ఆత్మహత్య చేసుకుంటావా అని చెప్పి అడిగా నేను.
అమ్మ పిచ్చి నా కొడుకు వాడు.
అదే కదా
కాదు సార్, వీళ్ళందరూ అసలు మనకి ఎక్కడ తగులుతారు?
దొరుకుతారండి, ఇలాగే దొరుకుతారు. ఏం అందరూ అలాగా ఉండదు ఇంచుమించుగా, వీడే కాదు మతి స్థిమితం లేని వాళ్ళు అంతా మనకే దొరుకుతారు.
ఆంత్రములలో కొవ్వుని యెహోవాకు బలి ఇయ్యాలన్నట్టు మనకు బలి తీసుకుంటున్నాడు ఈయన.
అదే అదే అదే.